మన ధర్మపురికి సంబంధించి కానీ జగిత్యాలకు సంబంధించి కానీ ఈ వాటాను పెంచే ప్రయత్నం కూడా పార్టీ చేస్తుంది. ఎందుకంటే రేపు రిజర్వేషన్లు పెరిగిన తర్వాత మహిళా నాయకురాలు కావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇలా మహిళల్ని కూడా మనం అకామిడేట్ చేసుకుంటాం మిత్రులారా. ఇలా పార్టీ అవకాశాలు ఇవ్వలేదు అని చెప్పి ఏ ఒక్కరు కూడా అడగకుండా చేసే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం. కాబట్టి మీరు ఎక్కడా చింతపడనక్కర్లేదు. ఎక్కడ ఇప్పుడు మీకు ఇచ్చే సమయం వచ్చిందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఇక బీసీలకు సంబంధించి రెండు నిమిషాలు మాట్లాడి నేను ముగిస్తా మిత్రులారా. ఇవాళ బండి సంజయ్, తలసాని శ్రీనివాస్ యాదవ్, లేకపోతే ఇంకొక ఏ పార్టీ నాయకులు బీసీల రిజర్వేషన్లు అడ్డుకుంటామని చెప్పి ఇలా పిచ్చి ప్రేలాపనలు చేస్తుంది. మీరు బీసీలుగా పుట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రభుత్వం ఇస్తుంటే అడ్డుకోవడానికి మీకు కనీసం ఆత్మగౌరవం లేని వ్యక్తులుగా మీరు మిగిలిపోయిందా? ఇవాళ కాకా కాల్కేకర్ కమిటీ, మండల్ కమిటీ, ఎన్నో కమిటీలు ఈ దేశంలో వచ్చి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వలేని పరిస్థితులు వచ్చింది. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేయడం ద్వారా ఆయనకు అర్థమైంది ఏంటంటే ఓబీసీల్లో వెనుకబాటుతనాన్ని గమనించింది. కాబట్టి నేను నా పార్టీ పాలించే ప్రాంతాల్లో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనే ఒక డిమాండ్ తీసుకొస్తా అని చెప్పి గౌరవ రేవంత్ రెడ్డి గారికి అధికారంలోకి రాగానే బీసీలకు రిజర్వేషన్లు ముందుకు తీసుకుపోమని చెప్పి వారు పురమాయిస్తే కులగణన చేసి, ఎంపిరికల్ డేటాను చేసి, అన్ని రకాల చర్యలు తీసుకొని న్యాయశాఖను సంప్రదించి చట్టబద్ధంగా చట్టాన్ని చేస్తే అది తప్పుల తడక అంటున్న దద్దమ్మల్లారా, ఇలా మీరు ఆలోచించుకోండి. మేము బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామంటే మీకేంది కడుపుమంట? డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ రాష్ట్రంలో ఇవ్వలేని పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి గారు తెచ్చింది. అందరూ అన్నప్పుడు అమ్మ ఆయన రెడ్డి ఆయన ఇస్తాడా, రెడ్డి వాళ్ళు పాలిస్తే బీసీలకు ఇస్తారా అన్నాడు. అదే రెడ్డి కదా ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చింది. అదే రెడ్డి కదా ఇలా వర్గీకరణ సమస్యను పరిష్కరించి మాలా మాదిగల మధ్యన ఉన్న సమస్యను పరిష్కరించి అలా ఒక దళితులుగా ఇలా పాలాభిషేకం చేయించుకుంటున్నారు. ఇలా బీసీల కోసం చేసినాం. ఇక మీకు పథకాల గురించి మీరే చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎవరైనా సన్న బియ్యం ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన చరిత్ర చూపేయండి నాకు. సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర చూపేయండి. రేషన్ కార్డు ఇవ్వలేని దద్దమ్మలేదు. రేషన్ కార్డు కనీసం ఇవాళ తొమ్మిది వస్తువులను గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు తొమ్మిది వస్తువులను మనం అభయహస్తం పేరు మీద ఇచ్చినాం. ఒక నాసిరకం బియ్యాన్ని, దొడ్డు బియ్యాన్ని స్లిమ్ చేసి సన్న బియ్యం అని చెప్పిన దరిద్రుడు కేసీఆర్. ఇలా మేము సన్న బియ్యం ఇస్తుంటే ప్రజలు సంతోషంగా ఉంటే కండ్ల మంట అయ్యా. ఒక్క రైతు కమ్యూనిటీకే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష కోట్లు ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవరైనా దమ్ము ఇలా మీరు మన కాంగ్రెస్ కార్యకర్తలు మీరు చెప్పండి, గుండె మీద చేసుకొని చెప్పండి, యాభై వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇతరత్ర నగదును మనం ట్రాన్స్ఫర్ చేసే చరిత్ర ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే ఉన్నది. రైతులను వ్యతిరేకం చేయాలని చూస్తారు. బీసీలకు బిల్లు తెచ్చి చేస్తే బీసీలను వ్యతిరేకం చేయాలని చూస్తారు. ఎస్సీలలో మేము వర్గీకరణ సమస్యను పరిష్కరిస్తే ఎస్సీలకు ఏం చేయాలంటారు. అమ్మలకు ఫ్రీ బస్ ఇచ్చినాం మేము ఆడబిడ్డలకు. ఫ్రీ బస్ ఇస్తే బ్రేక్ డాన్స్ చేసుకుంటున్నాడు ఒక దరిద్రుడు. ఏంది బస్సులో ఎక్కి బ్రేక్ డాన్స్ చేసుకుంటే వాడికి బతుకు చిత్రం అట్లా ఉన్నది. ఆయన అట్లే కారులో పోయి బ్రేక్ డాన్స్ చేసుకుంటూ పోతుండేమో. ఇవాళ ఒక్కరికి కనీసం ఇంతకుముందు మిత్రుడు చెప్పిండు, కరెంటు వల్ల గ్యాస్ బండ వల్ల ఇట్లా కనీసం ఒక మనం ఫ్రీ ఇవ్వడం వల్ల రెండు వేల రూపాయలు ఒక పేద కుటుంబాలకు ప్రతి నెల ఇలా లబ్ధి చేకూరుతున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. కానీ వీళ్లకు కళ్ళ కుట్ర ఏంది, అన్ని చేస్తే మనము ఏడబోతామో, స్థానిక ఎన్నికల్లో మనం ఏం అడ్రస్ లేకుండా పోతామో, ఎన్నికలు పెట్టు ఎన్నికలు పెట్టు అంటారు. అరే దరిద్రులారా, బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలు పెడతాం మేము, ఇస్తాం, ఎన్నికలు పెడతాం. నేనంటున్న ఆర్డినెన్స్ ని అడ్డుకునే దమ్ము ఎవరికైనా ఉందో రండి చెప్తున్నాను. ఇవాళ నేను ఒక మాట ఈ మనోళ్ళు చెప్తున్నా నాకు అర్థం.